చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుని రాష్ట్రంలో మరో నవశకానికి నాంది పలుకుదామని మాజీ మంత్రి టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డలో రోడ్ షో కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అఖిలప్రియ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు అధికార పార్టీ పోకడలతో విసిగిపోయి మార్పును కోరుకుంటున్నారని అన్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డి, యువనేత భూమా విఖ్యాత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసమే భూమా కుటుంబం తమ జీవితాలను అంకితం చేయడం జరుగుతుందని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పేర్కొన్నారు.
ఈ రోజు వస్తున్నాడు, ఏ కుటుంబం నుంచి వచ్చినాడు, ఎవరి కాడికి వెళ్ళి ఈ రోజు వాళ్ళు మైక్ ఇస్తే గానీ మైక్ మాట్లాడలేడు. వాడు ఊరికే పర్మిషన్ పోరా అంటే అప్పుడు పోయి వీడు మాట్లాడుతున్నాడు. దీనికి ఇంతదానికి 5 సంవత్సరాలు డబ్బు ఖర్చు పెట్టి అనవసరంగా తిరిగినావు కదరా నాయనా అని చెప్పి ఈరోజు నేనన్న మాట కాదు, ఈరోజు కార్యకర్తలు అంటున్న మాట. వీడేదో ఉద్ధరిస్తాడనుకుంటే వీడిపై గమ్ముల కాళ్ళ పడ్డమే కాకుండా మమ్మల్ని కూడా తీసుకుపోయి పడేస్తున్నాడు అని చెప్పి అన్న వర్షను ఈరోజు కార్యకర్తలు అంటున్నారు, నేనన్న మాట కాదు ఇది. మరి ఈరోజు ఇవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి ఈయన గతంలో పాదయాత్రలు చేస్తున్నాడు. అందరికీ చెమటలు కారుతున్నా తలపైన నూనె కూడా బాగా ముద్దులు పెట్టి అయ్యో పాపం జగన్, అయ్యో పాపం జగన్, అయ్యయ్యో పాపం జగన్, పాపం పాపం జగన్ అని మీరందరూ బాగా ఓట్లేసినారు. ఈరోజు ఈ పాపం పాపం జగన్ పాపాలు చేసుకుంటూ పోయినాడు, మీ నెత్తి మీద చేయి పెట్టి పాతాళంలోకి తొక్కేశాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అని మీరందరూ గుర్తు పెట్టుకోవాలా.
చాలా చక్కగా చెప్పారు. మరి 5 సంవత్సరాలు మనం అందరం చూసాము, ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన, ఎట్లా ఉందో చూసాం. మరి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇంకా ఫ్యాన్లు తిరుగుతున్నాయా అన్న? పవర్ కట్ అయిందా? ఇంకో 2 రోజులు ఉన్న ఫ్యాన్లు కూడా బయటకి దొబ్బేద్దాం. అందరూ గమనించాలి, ఇక్కడ ఎంతో మంది యువత. మరి మన యువతకు ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? ఆళ్లగడ్డ నియోజకవర్గం మొత్తంలో జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చిన ఉద్యోగాలు ఎన్నో తెలుసా? కనీసం 20 కూడా ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఇంకా వీళ్ళు ఎందుకు అని అడుగుతున్నాను. అట్లాగే ఈరోజు ఆళ్లగడ్డలో మన ఎంపీ గారు ఉన్నారు. పాపం ఆయన ఎంపీ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని అంటున్నాడు.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ ఉత్సాహం చూస్తుంటే రేపు పొద్దున ఎన్నికల్లో ఆళ్లగడ్డలో తెలుగుదేశం పార్టీ రెప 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 రెపలాడ. ఇక్కడ ఈ రోజు ఈ సభని వైసీపీ కార్యకర్తలు చూస్తుంటే ఒకటే తెలియజేస్తున్నారు, నిద్ర కూడా పోరని చెప్పి చాలా స్పష్టంగా నాకు అర్థమవుతుంది.
జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, ఈ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుండి భూమా అఖిలప్రియ గారు ఆళ్లగడ్డ శాసనసభకు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా నంద్యాల పార్లమెంటుకు డాక్టర్ బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరు అభ్యర్థులకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క ఉత్సాహాన్ని, ఈ యొక్క ఆత్మీయతను, అదేవిధంగా ధర్మం తరపున, సత్యం తరపున మనం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ పోరాటాన్ని మనం ఇక ఆపేది లేదు, దీన్ని కొనసాగించాల్సిందేనని కూడా మనం చేస్తా ఉన్నాను.